Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం current science and technology సంబంధించి మోస్ట్ ఎక్స్పెక్టెడ్ ఎంసీక్యూస్ ఏవైతే ఉన్నాయో ఈ వీడియో డిస్కస్ చేద్దాం. కొంచెం ఫాస్ట్గా చెప్పుకుందాం. ఇది January two thousand twenty five నుంచి January two thousand twenty six వరకు జరిగిన ప్రధానమైన అంశాలపైన బిట్స్ డిస్కస్ చేద్దాం. Okay right, so first bit చూద్దాం. ఇస్రో మరియు నాసా సంయుక్త మిషన్ అయిన నజర్ ఓకే నిజార్ ఏ నిర్దిష్ట సాంకేతికతను ఉపయోగించి భూమిని పరిశీలించడానికి రూపొందించబడింది? రైట్, సో మరి ఈ ప్రశ్నకు ఆన్సర్ చూసినట్లయితే ఆప్షన్ బి అండి, dual frequency S A R. Okay, dual frequency S A R అంటే dual frequency synthetic aperture radar. Okay, aperture radar అన్నమాట. Okay, NISAR is the first satellite mission to use two different radar frequencies. అంటే దీంట్లో ఏంటంటే ఎల్ బ్యాండ్స్ ఉంటాయి, ఎస్ బ్యాండ్స్ ఉంటుంటాయి అనమాట. సో రెండు డిఫరెంట్ ఫ్రీక్వెన్సీ బ్యాండ్ తో ఉపయోగించిన ఫస్ట్ ఉపగ్రహం అన్నమాట ఇది. Right, so to measure changes in our planet surface less than the centimetre across. Okay, భూమి ఉపరితలం పైన ఒక సెంటీమీటర్ కంటే ఎక్కువ, ఓకే సెంటీమీటర్ కన్నా తక్కువ మార్పులను కూడాను, అంటే ఎట్లాంటి మార్పులు వచ్చినా సరే ప్రతి మార్పును కూడా కొలవడానికి అయితే ఇది మనకి ఉపయోగపడుతుంది అనమాట. Okay right, so L band S band ఉపయోగించే మొట్టమొదటి ఉపగ్రహ మిషన్ అని చెప్పేసి గమనించవచ్చు. Right, second question, January two thousand twenty five లో ఇస్రో స్పెడెక్స్ ఉపగ్రహాన్ని ప్రయోగాన్ని విజయవంతం విజయవంతంగా నిర్వహించింది. ఈ మిషన్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? రైట్, సో గమనించినట్లయితే మరి ఈ ప్రశ్నకు ఆన్సర్ ఏంటంటే option B space docking. Okay, option B space docking అంటే స్పేస్ డెక్స్. ఇక్కడ మనకి స్పేడెక్స్ అంటే ఏంటమ్మా అంటే గమనించండి, స్పేస్ డాకింగ్ ఎక్స్పెరిమెంట్ అనమాట వాస్తవానికి ఇది. Right, so demonstrating the technology of docking two spacecraft in orbit, a crucial capacity for the future Bharatiya Antariksha. Future లో భారతదేశానికంటూ ప్రత్యేకమైన అంతరిక్ష అంతరిక్ష స్టేషన్ ని ఏర్పాటు చేయడం కోసం సో దీన్ని ప్రయోగించారనమాట. సో ఏంటి, పైకి వెళ్ళిన తర్వాత రెండు ఉపగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి డాకింగ్ చేసుకుంటూ అనుసంధానం చేసుకోవడానికి అనమాట. రైట్, సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. భారత ప్రభుత్వం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో బయో ఈ త్రీ విధానాన్ని అమలు చేసింది. ఇందులో ఈ త్రీ అంటే ఏమిటి? Okay right, so E three అంటే ఏంటమ్మా అంటే ఆప్షన్ బి అండి, economy environment employment. Economy environment employment అంటే ఆర్థిక వ్యవస్థ, పర్యావరణ, ఉపాధి. So bio E three policy, okay, so biotechnology for okay biotechnology for economy, environment and employment to Aims the faster high performance bio manufacturing India to support the bio economy అని చెప్పేసి గమనించవచ్చు అనమాట. Okay, option B right answer అండి. నెక్స్ట్ చూడండి, సో ఫోర్త్ క్వశ్చన్ చూడండి. గుజరాత్ లోని గుజరాత్ లోని సనంద్ లో భారతదేశపు మొట్టమొదటి భారీ స్థాయి కమర్షియల్ సెమీ కండక్టర్ అసెంబ్లీ మరియు టెస్ట్ ఫెసిలిటీని ఏ కంపెనీ ఏర్పాటు చేస్తుంది? ఓకే, ఇది the India's first semiconductor plant అనమాట. మరి గమనించినట్లయితే మరి ఆన్సర్ ఏంటంటే option B Micron Technology. Okay, so ఇది ఒక యుఎస్ బేస్డ్ అనమాట. యుఎస్ బేస్డ్ అంటే అమెరికా బేస్ సంబంధించిన మైక్రాన్ టెక్నాలజీ దాదాపు two point seven five billion బిలియన్ల పెట్టుబడితోని మన యొక్క భారతదేశంలో గుజరాత్ లో ఈ యొక్క ప్లాంట్ అయితే ఏర్పాటు చేస్తుంది అనమాట. సో ఇది ఇండియా సెమీ కండక్టర్ మిషన్ లో సెమీ కండక్టర్ మిషన్ కింద ఒక కీలకమైన ప్రాజెక్ట్ చెప్పొచ్చు అనమాట. Okay, right, option B right answer అండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ చివరిలో ఇస్రో ప్రకటించిన తాజా షెడ్యూల్ ప్రకారం గగనయాన్ యొక్క మొదటి మానవ సహిత యాత్ర ఎప్పుడు నిర్వహించాలని లక్ష్యంగా పెట్టుకుంది? రైట్, సో గమనించినట్లయితే సో మానవ రహిత ప్రయోగాన్ని అంతకుముందు G one G two two thousand twenty five twenty six లో షెడ్యూల్ చేశారనమాట. అయితే మానవంతో కలిపి వెళ్ళే యాత్ర అనేది టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ నాటికి లక్ష్యంగా పెట్టుకుని రండి. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ నాటికైతే లక్ష్యంగా పెట్టుకున్న విషయం గమనించవచ్చు. ఇది కూడా ఆప్షన్ బి రైట్ ఆన్సర్ అమ్మ. నెక్స్ట్ క్వశ్చన్ చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, సో గమనిస్తే నేషనల్ క్వాంటమ్ మిషన్ కింద టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో నాలుగు థీమెటిక్ హబ్స్ ను అందుబాటులో వచ్చాయి. కింది వాటిలో ఏది ఆ థీమ్ ఆ థీమ్ లో ఒకటి కాదు? రైట్, సో అంటే దీంట్లో కాదనమాట, కాని చెప్పాలన్నమాట వాస్తవానికి. రైట్, సో ఏంటమ్మా అంటే ఆప్షన్ బి అండి, క్వాంటమ్ రోబోటిక్స్ అనేది కాదనమాట. మరి ఏంటి? The four T hubs are quantum community quantum computing ఒకటి, అండ్ క్వాంటమ్ కమ్యూనికేషన్ ఒకటి, క్వాంటమ్ సెన్సింగ్ ఒకటి, మరొకటి ఏంటమ్మంటే క్వాంటమ్ మెటీరియల్స్ అండ్ డివైసెస్ అండి. Okay, quantum materials and devices, quantum material devices అన్నమాట. దీంట్లో రోబోటిక్స్ అనేది భాగం కాదనమాట. ఆప్షన్ డి రైట్ ఆన్సర్ అండి, ఆప్షన్ డి రైట్ ఆన్సర్ అమ్మా. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
In December two thousand twenty five D R D O successfully conducted a salvo launch of of the Pralay missile. Pralaya is a, ఇక్కడ ప్రళయ అంటే ఏంటి అని చెప్పేసి ప్రశ్న అనమాట. రైట్, సో గమనించినట్లయితే మరి ఈ ప్రశ్నకు ఆన్సర్ చూసినట్లయితే option B surface surface quasi అంటే పాక్షిక బాలిస్టిక్. ఓకే, ఉపరితలం నుంచి ఉపరితలంకి ప్రయోగించే ఒక పాక్షిక బాలిస్టిక్ అనమాట. ఓకే రైట్, సో మరి ఈ ప్రశ్న గమనిస్తే ప్రళయ్ అనేది సర్ఫేస్ సర్ఫేస్ ప్రయోగించే టాక్టికల్ పాక్షిక బాలిస్టిక్ క్షిపణి అనమాట. ఇది శత్రువుల యొక్క ఇంటర్సెప్టర్లకు తప్పించుకోవడానికి గాలి అంటే వాళ్ళు ఏదైనా క్షిపణి ప్రయోగించినప్పుడు గాల్లోనే దానికి దిశను మార్చుకుంటుంది అనమాట. దిశను మార్చుకొని సో ఏదైతే అది అనుకున్న ప్రయోగం ఏదైతే ఉందో అది చేస్తుంది అనమాట. Right, option B right answer అన్నమాట. నెక్స్ట్ నెక్స్ట్ గమనిస్తే ఇండియన్ ఏఐ మిషన్ కింద టెన్ థౌసండ్ ప్లస్ జీపీయూలను సేకరించడానికి ప్రభుత్వం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో టెండర్ను ప్రారంభించింది. ఈ జీపీయూ యొక్క ప్రధాన ఉపయోగం ఏమిటి? ఓకే రైట్, సో మరి ఈ ప్రశ్న గమనించినట్లయితే రైట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ సి అండి, sovereign A I technology in infrastructure, స్వదేశీ ఏఐ కంప్యూటింగ్ నిర్మాణం అనమాట. ఓకే రైట్, సో గమనించినట్లయితే జీపీయు గ్రాఫిక్స్ ప్రాసెసింగ్ యూనిట్స్ అనమాట. So these are being produced to build a sovereign A I compute capacity support the Indian startups research and public sector projects. అంటే భారతీయ స్టార్టప్ల పరిశోధకులు మరియు ప్రభుత్వ రంగ ప్రాజెక్టులకు మద్దతుగా స్వదేశీ ఏఐ కంప్యూటర్ సామర్థ్యాన్ని ఈ జీపీయూల ద్వారా సేకరిస్తున్నారు అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన అస్త్రా క్షిపణిని ఏ విద్య యుద్ధ విమానం నుండి విజయవంతంగా పరీక్షించారు? రైట్, సో అస్త్రా మిసైల్ అమ్మ గమనించినట్లయితే so option B Tejas M K one. Okay, so Astra beyond visual range B V R. Okay, so air to air క్షిపణి స్వదేశీ ఎల్సిఏ తేజస్ ఎంకే వన్ నుండి విజయవంతంగా పరీక్షించారనమాట. ఇది స్వయం సమృద్ధిలో ఒక కీలక మైలురాయి చెప్పొచ్చు అనమాట. Okay right, so it's making a major milestone in self reliance అని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ చూడండి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఏ జన్యుపరమైన రక్త రుగ్మతను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నాటికి భారతదేశం నుండి నిర్మూలించడానికి ప్రయత్నాలను ముమ్మరం చేసింది? సో ఈజీగా మీరు ఇమేజ్ చూసి ఆన్సర్ చేయొచ్చు. ఏంటమ్మా అంటే sickle cell anaemia. Sickle cell anaemia, right. Sickle cell anaemia ఆ ఎలిమినేషన్ కింద టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నాటికి ఈ వ్యాధిని నిర్మూలించే లక్ష్యంగా భారతదేశం అనేది భారీగా పెద్ద ఎత్తున స్క్రీనింగ్ పరీక్షలు అయితే నిర్వహిస్తుంది అనమాట. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కేంద్ర మంత్రివర్గం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ చివరిలో భారతీయ అంతరిక్ష స్టేషన్ ఓకే బిఏఎస్ ను ఆమోదించింది. బిఏఎస్ యొక్క మొదటి మాడ్యూల్ ఏ సంవత్సరంలో ప్రయోగించబడుతుందని అంచనా? ఓకే, ఇది మారచ్చు, బట్ వాళ్ళ అంచనా ప్రకారం చూద్దాం అనమాట. రైట్, సో ఏంటమ్మా అంటే ఇది టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ నాటికి ఇస్రో భారతీయ అంతరిక్ష స్టేషన్ యొక్క ఫస్ట్ మాడ్యూల్ ని ప్రయోగించాలని చెప్పేసి యోచిస్తుంది అనమాట. టూ థౌజండ్ థర్టీ ఫైవ్ నాటికి మొత్తంగా కంప్లీట్ చేద్దామని చెప్పేసి కూడాను అందుబాటులో అని చెప్పేసి చూస్తుంది అనమాట. Right, so option B right answer అమ్మా. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. మూడు పరం రుద్ర సూపర్ కంప్యూటర్ను ఇటీవల ప్రారంభించారు. వీటిని ఏ మిషన్ కింద అభివృద్ధి చేశారు? రైట్, సో గమనించినట్లయితే సో ఈ ప్రశ్న ఆన్సర్ అంటే నేషనల్ సూపర్ కంప్యూటింగ్ మిషన్ అమ్మ. Super computing mission. The Param Rudra super computers were were unveiled under the National Super Computing Mission to boost India high performance computing capabilities. భారతదేశం యొక్క హై పర్ఫార్మెన్స్ కంప్యూటింగ్ సామర్థ్యాన్ని పెంచడానికి నేషనల్ సూపర్ కంప్యూటింగ్ మిషన్ అయితే పరం రుద్ర ఈ సూపర్ కంప్యూటర్ అయితే ఆవిష్కరించారంట. Option B. Next చూడండి. ఆదిత్య ఎల్ వన్ లోని ఏ పెలోడ్ సౌర ఫోటోస్పియర్ మరియు క్రోమోస్పియర్ ను సమీప అల్ట్రావైలెట్ పరిధిలో చిత్రీకరించడానికి రూపొందించబడింది? రైట్, సో గమనిస్తే మరి ఈ ప్రశ్నకు ఆన్సర్ ఏంటమ్మా అంటే ఆప్షన్ బి షూట్ అంటే సోలార్, ఎస్యుఐటి అంటే ఎస్ అంటే సోలార్, you అంటే అల్ట్రావైలెట్, I అంటే ఇమేజింగ్ అండ్ టీ అంటే టెక్నాలజీ. ఓకే రైట్, సో ఇదేంటమ్మా అంటే ఇది ఈ solar ultraviolet imaging techno telescope ఏదైతే ఉందో, టెక్నాలజీ టెలిస్కోప్ సారీ టెలిస్కోప్ ఏదైతే ఉందో ఇది ఫోటోస్పియర్ మరియు క్రోమోస్పియర్ అంటే సూర్యుని యొక్క ఉపరితలం యొక్క ఏవైతే ఉన్నాయో ఆ పొరను చిత్రీకరిస్తుంది అనమాట. ఓకే రైట్, సో సూర్యుని యొక్క వెలుపల భాగాన్ని ఏమంటే కరోనా అంటే తెలిసింది మనకి. సో ఉపరితలం ఏమంటారంటే క్రోమోస్పియర్ అండ్ ఫోటోస్పియర్ ఉంటుంది అనమాట. సో సూట్ అంటే ఏంటి? Solar ultraviolet imaging telescope. Next question చూద్దాం.
సిక్స్ జీ టెక్నాలజీ సంబంధించి భారతదేశం రెండు వందల పైగా పేటెంట్లు పొందింది. ప్రభుత్వం ప్రారంభించిన భారత సిక్స్ జీ అలయన్స్ యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? Six G. Okay right. So గమనించినట్లయితే సో ఈ ప్రశ్న ఆన్సర్ అంటే promote promote collaborate research. Okay right. So మనం గమనించినట్లయితే promote collaborate research and standardization and standardization గమనిస్తే ఏంటమ్మా అంటే ఈ అలయన్స్ అనేది భారతదేశంలో సిక్స్ జీ పరిశోధన, ప్రామాణీకరణ మరియు పేటెంట్ల సృష్టిని వేగవంతం చేయడానికి పరిశ్రమలు, విద్యా సంస్థలు, ప్రభుత్వాన్ని అయితే ఏకం చేస్తుంది చెప్పొచ్చు అనమాట. Option B right answer అన్నమాట. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చివరిలో ఫ్రాన్స్ భారతదేశం చెందిన స్వదేశీ ఏ ఆయుధ వ్యవస్థను కొనుగోలు చేయడానికి ఆసక్తి కనబరిచింది? రైట్. సో ఈ ప్రశ్న మీరు చూసినట్లయితే ఆ ఆర్మేనియా తర్వాత అమెరికా, ఓకే అమెరికా హిమార్స్ వంటి వ్యవస్థలతో పోలిస్తే తక్కువ ధరకు ఖచ్చితత్వంతో పనిచేసే కారణంగా Pinaka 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 multi barrel rocket launch ఏదైతే ఉందో దీన్ని ఫ్రాన్స్ వారు కొనడానికైతే ఆసక్తి చూపించిన విషయం గమనించవచ్చు. Option A. Next D P D P చట్టం టూ థౌజండ్ ట్వంటీ త్రీ ప్రకారం డేటా ఉల్లంఘన లేదా అంటే డిజిటల్ పర్సనల్ డేటా ప్రొటెక్షన్ కింద డేటా ఉల్లంఘన వ్యక్తిగత డేటాను రక్షించడంలో వైఫల్యానికి సూచించిన గరిష్ట జరిమానా ఎంత? అంటే మనకి సపోజ్ ఒక వాట్సాప్ అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, టెలిగ్రామ్ అవ్వచ్చు, ఇట్లాంటివి ఏం చేస్తాయి అంటే మన డేటా వాళ్ళు తీసుకొని మనకి సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తాయి. ఏదైనా సంస్థ ఈ విధంగా డేటా విషయంలోన ఉల్లంఘన మరియు వ్యక్తిగత డేటా అనేది ప్రొటెక్షన్ మిస్ అయితే అట్లాంటప్పుడు దానికి గాను సో దాదాపుగా రెండు వందల యాభై కోట్ల వరకు, సో డిపెండ్స్ ఆన్ అంటే ఆ నేరం యొక్క స్వభావం ఆధారంగా జరిమానాలు అనేవి సో వ్యక్తిగత డేటా ఉల్లంఘన నిరోధించడానికి దాదాపు రెండు వందల యాభై కోట్ల వరకు జరిమానా అనేది విధించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ చూడండి, నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ కింద భారతదేశం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో దేని తయారీ కోసం టెండర్ ప్రారంభించింది? రైట్. సో మరి ఈ ప్రశ్న గమనించినట్లయితే ఆప్షన్ బి అంటే ఎలక్ట్రోలైజర్స్ అండి. ఎలక్ట్రోలైజర్స్ గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేయడానికి ఈ ఎలక్ట్రోలైజర్స్ అనేది ఖచ్చితంగా అవసరం అనమాట. గ్రీన్ హైడ్రోజన్ ఏదైతుందో దీనికోసం ఏంటంటే మనకి ఏం కావాలి, ఎలక్ట్రోలైజర్స్ అనేది చాలా అవసరం అనమాట, అత్యవసరం వాస్తవానికి. సో దిగుమతులపై ఆధారపడడం తగ్గించడానికి దేశీయంగా ఎలక్ట్రోలైజర్ తయారీకి ప్రభుత్వం అయితే ప్రోత్సాహకాలు ఇస్తుంది అనమాట. ఓకే రైట్, ఆ విషయం గమనించండి. నెక్స్ట్, వందే భారత్ స్లీపర్ రైలు యొక్క మొదటి ప్రోటోటైప్ కార్ బాడీని నిర్మాణాన్ని ఏ ప్రభుత్వ రంగ సంస్థ తయారు చేసి ప్రదర్శించింది? ఈ మధ్య మీరు చూసే ఉంటారు, వందే భారత్ సంబంధించిన స్లీపర్స్ రావడం జరిగిందనమాట. సో ఇది బెంగళూరులోని తన ఫెసిలిటీలో B E M L Bharat Earth Movers Limited వారు సహకారంతో మొదటి స్లీపర్ వెర్షన్ ప్రోటోటైప్ నిర్మాణం అయితే విడుదల చేశారనమాట. ఓకే, బిఈఎంఎల్ అనమాట. Okay right, next Bharat Earth Movers Limited. Next చూడండి, సెర్వావాక్ సెర్వాకక్ వ్యాక్సిన్ను యూనివర్సల్ ఇమ్యూనైజేషన్ ప్రోగ్రాంలో చేర్చడానికి ప్రభుత్వం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఒక ప్రణాళిక ప్రకటించింది. ఈ వ్యాక్సిన్ దేన్ని నివారిస్తుంది? రైట్, సో గమనిస్తే సర్వైకల్ క్యాన్సర్ అన్నమాట. Option B cervical cervical cancer అయితే నిరోధిస్తున్న విషయం గమనించవచ్చు. రైట్, సో ఇది సర్వైకల్ క్యాన్సర్ వ్యతిరేకంగా సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా దీన్ని డెవలప్ చేసింది అనమాట. ఇది భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ హెచ్పియు వ్యాక్సిన్ అమ్మ. Right, option B. Next చూద్దాం, శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డుల స్థానంలో రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారం వచ్చింది. ఈ కొత్త అవార్డు వ్యవస్థలో అత్యున్నత భాగం ఏది? రైట్, సో మరి ఈ ప్రశ్నకు ఆన్సర్ చూసినట్లయితే ఆప్షన్ సి విజ్ఞాన్ రత్న అండి. రైట్, ఈ అవార్డును అయితే నాలుగు భాగాలుగా డివైడ్ చేశారు. సో ఒకటి ఏంటమ్మా అంటే విజ్ఞాన్ రత్న అన్నమాట, విజ్ఞాన్ రత్న అని. రెండవది ఏంటమ్మా అంటే ఇది జీవిత సాఫల్య పురస్కారం చెప్పొచ్చు. నెక్స్ట్ విజ్ఞాన్ శ్రీ ఉంటుంది సెకండ్ అనమాట, విజ్ఞాన్ శ్రీ ఉంటుంది. సో అంటే విశిష్ట సేవ చేస్తూ వాళ్ళకి ఇస్తారనమాట. నెక్స్ట్ విజ్ఞాన యువ ఉంటుంది, విజ్ఞాన యువ ఉంటుంది, అంటే యువ శాస్త్రవేత్త ఇస్తారు అనమాట ఇది. నెక్స్ట్ ఆ టీం మొత్తానికి విజ్ఞాన టీం ఉంటుంది అనమాట. ఇట్లా నాలుగు రకాల అవార్డ్స్ అయితే ఉంటాయనే విషయం గమనించవచ్చు. రైట్, సో ఇది సెషను. ఇప్పుడు మీకు మరొక త్రీ టు ఫోర్ క్వశ్చన్ అడుగుతాను, వాటికి మీరు కామెంట్ బాక్స్లో ఆన్సర్ చేయండి. ఓకే, ఈ ప్రశ్నలకు మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Two thousand twenty six January పన్నెండున ఇస్రో ప్రయోగించిన ఇస్రో ప్రయోగించిన రాకెట్ ప్రయోగం ఏంది? రైట్, సో దాని గురించి ఏమైనా తెలిసి రాయండి అనమాట. ఇది అన్వేష అని చెప్పేసి తెలుసు కదా మీకు. అన్వేష ఉపగ్రహంతో పాటు మరొక పదిహేను చిన్న ఉపగ్రహాల కోసం అయితే ప్రయోగించారు. అది పాక్షికంగా మనకి వాస్తవానికి విఫలమైందని చెప్పేసి నాకు తెలుసు అనమాట. సో ఆ మిషన్ పేరు చెప్పండి, పిఎస్ఎల్వి అని చెప్పి ఉంటుంది కదా, అది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇది ట్వంటీ వన్ క్వశ్చన్ అనుకుందాం, ట్వంటీ సెకండ్ క్వశ్చన్ కూడా అడుగుతాం. Right, so two thousand twenty five December ఇరవై నాలుగున ISRO L V M three M six mission ద్వారా ఓకే మిషన్ ద్వారా ఏ అది రాకెట్ ద్వారా ఏ రాకెట్ని విజయవంతంగా నిర్వహించబడింది? ఏ మిషన్ని విజయవంతంగా నిర్వహించబడింది? ఈ ప్రశ్నకు కూడా ఆన్సర్ చేయండి. ఓకే రైట్, సో మరొక ప్రశ్న చూడండి. ఇటీవల వార్తల్లో నిలిచిన ఇటీవల వార్తల్లో నిలిచిన హ్యూమన్ హ్యూమన్ మరియు హ్యూమన్ వన్ మరియు హ్యూమన్ టూ ఏ దేశం అభివృద్ధి చేసిన అటానమస్ డ్రోన్లు? ఏ దేశం అభివృద్ధి చేసిన అటానమస్ డ్రోన్స్?
So next question చూద్దాం, ట్వంటీ ఫోర్త్ క్వశ్చన్. సో మరో క్వశ్చన్ చూసినట్లయితే W H O global traditional medicine centre, W H O global global traditional medicine centre, okay, global traditional medicine centre, sorry G T M L ఇది గ్లోబల్ ట్రెడిషనల్ మెడిసిన్ సెంటర్ భారతదేశంలో భారతదేశంలో ఎక్కడ నిర్వహించబడుతుంది? ఎక్కడ నిర్వహించబడుతుంది? ఈ ప్రశ్న కూడా వింటే తెలిసే తెలిసి తెలిస్తే ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. సో మరొక ప్రశ్న కూడా అడిగే ప్రయత్నం చేస్తాను. సో మరో ప్రశ్న ఏంటమ్మా అంటే ఇస్రో యొక్క ప్రస్తుత చైర్మన్ ఎవరు? ఇవన్నీ నిదాన్ బిట్స్ ఎక్కువ అడిగే అవకాశం ఉంది కాబట్టి మీకు ఇస్తున్నాను అంతే. ఇస్రో యొక్క ప్రస్తుత చైర్మన్ ఎవరు? In two thousand twenty five January నుంచి ఉన్నారు ప్రజెంట్ అయితే. సో దాన్ని కూడా ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. Okay right. So ఈ ఐదు ప్రశ్నలకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay right, thank you, thank you so much.